పంతులు గారు బాలు మీనాల జాతకం చూసి ఇలా చెప్తూ ఉంటాడు. అమ్మ, వీళ్ళిద్దరి జాతకంలో మాత్రం చాలా గండాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇద్దరు చాలా అవమానపడాల్సి వస్తుంది. ఇంకా అబ్బాయి జాతకం చూస్తే మాత్రం ఈ రాశి వారికి అస్సలు బాగోలేదు, ఎన్నో ఘోరమైన అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. ఇంతలోనే ఇంకా బాలు వాళ్ళ నాన్నమ్మ కంగారు పడుతూ ఇలా అంటుంది, మరి ఎలా వీళ్ళ జాతకాల పరిహారం పోవాలి, అలాగే వీళ్ళిద్దరూ కలిసి అన్యోన్యంగా ఉండాలంటే ఏదైనా పరిష్కారం చెప్పండి పంతులు గారు అని చెప్పి తను బాధపడుతూ అడుగుతుంది. అప్పుడు వెంటనే పంతులు గారు పరిశీలించి తను ఇలా చెప్తాడు, అమ్మ ముందు వీళ్ళిద్దరి దాంపత్యం మొదలు పెట్టాలి, వీళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉంటేనే వీళ్ళు ఈ అన్నిటినీ ఎదుర్కోగలుగుతారు, ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండగలుగుతారు, అందుకనేసి మొదటగా వీళ్ళు శోభనం జరిపించండి అని చెప్పేసి అలా పంతులు గారు చెప్తారు. ఇంక ఇద్దరు ఒకరు మొహం ఒకరు చూసుకుంటారు. బాలు వాళ్ళ నానమ్మ ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటికే వీళ్ళ శోభనం రెండు సార్లు ఏర్పాటు చేసి ఆగిపోయింది. మరి మూడోసారి అయినా జరుగుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.